తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం అమ్ముడూరు గ్రామం కొల్లితోట క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ చెంచులక్ష్మి అమ్మవారి తిరునాళ్లు వైభవంగా జరుగుతున్నాయి. తిరునాళ్లకు జిల్లా నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తారు. అయితే తిరునాళ్లలో భక్తులకి కనీస వసతులు ఏర్పాటు చేయకపోవడంపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సుమారు రెండు కిలోమీటర్ల మేర కాలినడకన అమ్మవారి ఆలయానికి చిమ్మ చీకట్లోనే నడుచుకుంటూ రావాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆందోళన చెందుతున్నారు. ఈ విషయాన్ని ఆలయ ఈవో శ్రీనివాసులరెడ్డి దృష్టికి తీసుకెళ్లగా వచ్చే సంవత్సరం ఆలోచిస్తా, ఇప్పుడు కాదంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని గ్రామస్తులు, భక్తులు వాపోయారు. ఈ ఆలయాన్ని ఎనిమిదేళ్ల కిందటే ఎండోమెంట్ కింద చేర్చారని, ఆదాయం కూడా బాగానే వస్తుందని చెప్పారు. అయినా కూడా ఆలయంలో కనీస వసతులు ఏర్పాటు చేయకపోవడంపై గ్రామస్తులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఉత్సవాల్లో విధుల్లో ఉన్న పోలీసు అధికారులతో గ్రామస్తులు వారి సమస్యలను విన్నవించుకున్నారు. ఈ విషయంపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణలు వెంటనే స్పందించి ఆలయంలో కనీస వసతులు, సౌకర్యాలు కల్పించి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు, భక్తులు కోరుతున్నారు.
లోపం చైర్మన్ నెంబర్లు పెడితే ఒక లోపం. ఆ ఎమ్మెల్యే గారు ఏమంటాడంటే రామ చేద్దాం చేద్దాం అంటానే ఉండడు. ఈ సార్ బాగా లేడీస్ వస్తారు కదా, అది నేను బాత్రూమ్ పోవాలని సెట్టలేకపోతారు సార్, బాత్రూమ్ ఉన్నది లేడీస్ పాపం.
లైటింగ్ వేస్తే బాగుంటుంది. లైటింగ్ చేద్దాం, దాని గురించి మాట్లాడాలి మనం. లైటింగ్ కి అది చాలా ఇబ్బంది పడుతున్నారు మా వాళ్ళు కూడా.
అదే అదే సిఎస్ఆర్ మాట్లాడుతున్నాం సిఎస్ఆర్ సార్. ఆడ ప్రత్యేకంగా మనం ఏంటంటే పాపం లేడీస్ ఎవరున్నారు సెట్టలేకపోతున్నారు, బాత్రూమ్ ఉండదు. అదన్నా డెవలప్ చేయని ఈఓ గారిని కోరిన ఎట్లా ఐడియా జరిపారు
మరి ఒక రెండు మూడు రోజులు అయ్యాక, రేపటి నుంచి రెండు మూడు రోజులు అయ్యాక ఒక రోజు రండి, అందరం కలిసి ఈవో దగ్గర మనం మాట్లాడి ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చొని మొత్తం చేద్దాం రండి.
మంచి సార్. Thanks sir. కూర్చొని మంచి సలహా చెప్పారు. మా గ్రామం మీ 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 సైన్ సపోర్ట్ ఉండాలి మీకు. సలహా బాగున్నది సార్. జరగలేని ఇబ్బంది జరుగుతుంది, ఎవరు బాధ్యత తీసుకోకుండా ఏంటంటే పోలీస్ శాఖ బాధ్యత వాళ్ళకు నిందా, మాకు నిందా.
మీరు మీరు ఒక పది మంది వస్తే ఎమ్మెల్యే గారితో మాట్లాడి కనీసం ఫోన్
సార్ అంటే బ్యాంకులో డబ్బు ఉండాలంటే ఎవరు ప్రయోజనం? లేడీస్ సార్ సెటిల్ పెట్టబోతున్నారు, అసహ్యంగా కూడా.
మీరు ఒక పది మంది వస్తే మాట్లాడదాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దాం అంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
<laughs> హలో
హలో,
Hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.